ఏదో కూర చేస్తానుగా.
వంకాయలు.
వంకాయలా?
వంకాయలు.
ఉప్పు ఎత్తారు వాళ్ళ. అప్పు గట్లేసంటే ఆ కూర ఎట్లుంటుంది?
ఏం కాదు. ఏం కాదు.
పిసరెల్లా కొడతానుగా కూరని.
అలా కొట్టే కలవటం.
ఏదో సార్ చూపెట్టు కూర గంటతోటి.
పసుపు గిట్ట వేయకని పోసి. పసుపు వేయకనే పోసి.
పసుపు లేదే. నీ కూర ఎట్లుంటుంది చూద్దాం ఇవాళ. ఉప్పు అయితే బాగానే వేసినావు.
పెడతాను.
ఆ కారంలో ఏంది గీయన్ని పెట్టుకుంటాను?
అవి అల్లం ఉంది, ఏం కాదు. కాగితం ఉన్నది.
మొత్తం అందాజుగానే వేసుడుగా.
అందరు వేయకుంటే చెడిపోదా? చెడిపోతుందని వేసుకోవాలి అన్నారు.
ఆహా. అలానే చేయగడుగు.
కారం కాదు.
అదేం కూరని అలానే.
పసుపు కారం అంటలేదా? అలా కాకుండా పసుపు.
ఈ కూర ఇవాళ మంచిగా ఉంటుందో ఉండదో.